Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నూట పంతొమ్మిదవ అధ్యాయము కీర్తనల గ్రంథము డెబ్భై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనందుయునుట నాకు మేలాయెను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగములో ఒక మేలు గురించి లేఖనములో మనం చూస్తున్నాం. మేలాయను అని లేఖనాలలో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. మేలు అనేది మనకు ఎలా కలుగుతుంది, లేక మేలు అనేది మనకు ఎలా వస్తుంది? కీర్తనకారుడు దావీదు మహారాజు యొక్క జీవితంలో మనం గమనించినట్లయితే ఆయనకు మేలు అనేది ఎలా కలిగింది, మేలు ఎలా పొందుకున్నాడు, మేలులు ఎలా అనుభవించాడు అనే విషయాన్ని గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. శ్రమ నొంది ఉండట నాకు మేలాయను అన్నాడు ఆయన. ఏం పొందుకున్నాడట ఆయన? శ్రమలు పొంది ఉండట నాకు మేలాయను అన్నాడు. చాలామంది ప్రియులారా, దైవ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రభువా ఈ శ్రమలు ఇంకెంత కాలం అయ్యా, ఈ కష్టాలు ఇంకెంత కాలం అయ్యా, ఈ బాధలు ఇంకెంత కాలం అయ్యా, ఈ నిందలు ఇంకెంత కాలం అయ్యా, ఈ బాధల నుంచి ఈ శ్రమల నుంచి విడిపించు ప్రభు అని ప్రార్థన చేస్తారు. సేవకులు కూడా అలాగే ప్రార్థన చేస్తారు. చాలా మంచిది, కాదనట్లేదు. కానీ ప్రియులారా, దీంట్లో ఒక విషయాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాము, గ్రహించవలసిన వారమై ఉన్నాం. మనుషునికి శ్రమలు ఎందుకు వస్తాయి అని అంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఒక మనుషుని పరిపూర్ణంగా చేయడానికి శ్రమలు వస్తాయట. నీవు పరిపూర్ణతలోనికి, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో పరిపూర్ణతలోనికి రావాలి అని అంటే శ్రమ నీకు మేలు అవుతుంది, కానీ అది శాపంగా మారమాత్రం. శ్రమలలో నీకు దేవుడి దగ్గర అవుతాడు. శ్రమలలో దేవుని యొక్క కృపను పొందుకోవాలి. అందుకు శ్రమలు నీకు వస్తాయనే విషయాన్ని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. శ్రమ నొందుట నాకు మేలాయనని కీర్తనకారు దావీదు మహారాజు అంటే యోబు అంటున్నాడు కదా, నేను ఈ శ్రమలలో సువర్ణముగా నేను మారేదను అని అంటున్నాడు ఆయన. అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి అసలు కానే కాదంటాడు ఆయన. భయంకరమైన శ్రమలు, రాళ్లతో కొట్టబడ్డ, రంపాలతో కోయబడ్డ శ్రమలు వాళ్ళు ఎదుర్కొన్నారు. చెరసాలలో వేయబడిన శ్రమలు, అగ్నికి ఆహుతైపోయినటువంటి శ్రమలు, మరణ శాసనం వారి మీదకి వచ్చేటువంటి శ్రమలు వాళ్ళు సంతోషముగా అనుభవించారు. ఈ శ్రమలు వాళ్ళు ఎందుకు ఎలా ఎన్నుకున్నారని అంటే ఇవి అల్పకాలం ఉండేటువంటి శ్రమలు అని వాళ్ళు ఎన్నుకున్నారట. శాశ్వత కాలం ఉండేవి కాదని వాళ్ళు విశ్వసించారట. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రియులారా, శ్రమలు మనకు ఎందుకు వస్తాయి అంటే శ్రమలలో దేవుడు మనకు దగ్గర అవుతాడనే విషయాన్ని, దేవుడు మనకు దగ్గర అవుతాడనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ శ్రమ అనేది రాకపోతే దేవునికి నేను కూడా దగ్గర అయ్యేవాడిని కాదు. ఈరోజు ఈ మాటలు నేను తెలియజేసేవాడిని కాదు.
ఇంచుమించుగా మూడు నెలలు పైగా అనారోగ్యము చేత, దుష్ట శక్తుల చేత, అనేక ప్రభావాల చేత పీడింపబడుతున్నప్పుడు, చిట్ట చివరి దినములలో మరణానికి సమీపిస్తున్నప్పుడు ఆ శ్రమలలో దేవుణ్ణి వేడుకొనగా దేవుడు ప్రత్యక్షమయ్యాడనే విషయాన్ని ఈరోజు నేను చాలా స్పష్టంగా మీకు తెలియజేయగలుగుతున్నాను. ఎందుకంటే అది అనుభవించాను గనక, ఆ శ్రమలో దేవుడు నాకు దగ్గరయ్యాడు గనక, ఆ శ్రమలో దేవుడు నాకు దొరికాడు గనక ఈరోజు నేను ఎన్ని శ్రమలు వచ్చినా వాటిని లెక్క చేయను. కనుక నీ జీవితంలో, నీ బ్రతుకులో కూడా శ్రమలు అనేటువంటి అనుభవములో దేవుని యొక్క ప్రసన్నతను అనుభవించాల. మొట్టమొదటిగా మొదటి కానుపు ఉందనుకోండి, మొదటి డెలివరీ ఉన్నప్పుడు ఆ స్త్రీ డెలివరీ అవ్వడానికి ఎంతో భయపడుతుంది. అదే రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి వచ్చేసరికి తనకు అనుభవం పెరిగిపోతుంది. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, శ్రమలు నీకు వస్తూ ఉన్న కొలది దేవునికి దగ్గరయ్యే అనుభవం నువ్వు తెలుసుకోవాలా. ఒక భక్తుని నేను ఈరోజు మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. చాలా జాగ్రత్తగా గమనించండి ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే స్తెఫను అనేటువంటి ఒక మంచి విశ్వాస సువార్తికుని మనం చూడగలుగుతున్నాం. ఒక సువార్త యోధుని మనం చూడగలుగుతున్నాం. క్రీస్తు సాక్షిని మనం చూడగలుగుతున్నాం. ఎందుకు ఇలా ఆయన కోసం చెప్తున్నానని అంటే ప్రియులారా, ఆయన విషయంలో వచ్చినటువంటి శ్రమలు మామూలు శ్రమలు కాదండి. భయంకరమైన శ్రమలు ఎదుర్కొంటున్నాడు, మనుషుల ద్వారా శ్రమలు ఎదుర్కొంటున్నాడు, ఆటంకాలు ఎదుర్కొంటున్నాడు. అతడు శ్రమలు ఎదుర్కొంటూ కూడా రాళ్లతో కొట్టబడుతూ, రాళ్లతో తరమబడుతూ, నిందించబడుతూ, అవమానపరచబడుతూ అతడు ఏం చేస్తున్నాడు ఆ శ్రమలు అంటే ప్రియులారా, అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం యాభై వచనంలో కొన్ని వచనాలు అక్కడ మనం చదువుకుంటే అద్భుతమైన విషయాలు అక్కడ మనకు బయలు బయలు బయలుపరచబడతాయి. అక్కడ వ్రాయబడిన మాటలు ఏమిటంటే, అంత భయంకరమైన శ్రమలలో ఆయన దేవుని మహిమను పొందుకున్నాడట. దేవుని మహిమను పొందుకున్నాడట. ప్రియులారా, నీకు వచ్చేటువంటి శ్రమలలో నువ్వు దేవుని మహిమను పొందుకోవాలా, దేవుని అభిషేకం పొందుకోవాలా, దేవుని సన్నిధి పొందుకోవాలా, దేవుని ప్రసన్నతను అనుభవించాలా. ఆ శ్రమలలో రాళ్లతో కొట్టబడుతూ, రంపాలతో కోయబడుతున్నప్పుడు వాళ్ళు దైవ ప్రత్యక్షతలు చూశారు, దైవ సన్నిధిని అనుభవించారు. నీకు వస్తున్న శ్రమలలో నువ్వు ఏం చూస్తున్నావు? మనుషులను చూస్తున్నావా? కష్టాలను చూస్తున్నావా? ఇరుకులను చూస్తున్నావా? ఇబ్బందులను చూస్తున్నావా? అప్పులను చూస్తున్నావా? ఏమి చూస్తున్నావు నీవు? నీ స్థితిని నువ్వు చూడకుము, పరముందున్న సృష్టికర్తను నువ్వు చూడుము. ఆయనను చూస్తే, ఆయన వైపును చూస్తే దేవుని మహిమను అనుభవిస్తావని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. చూడండి ప్రియులారా, ఆ శ్రమలను అనుభవిస్తూ మరణ శాసనం వచ్చినప్పటికీ, మరికొన్ని క్షణాల్లో ప్రాణం పోతుందని తెలిసినప్పటికీ కూడా ఆయన తండ్రి కుడి పార్శ్వమందు ఆసీనుడై కూర్చొని ఉండుట నేను చూచుచున్నాను అని చెప్తున్నాడు. చూడండి ప్రియులారా, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆధిక్యత. ఆ శ్రమలలో ఆయన మహిమను పొందుకున్నాడు. ఆ శ్రమలలో ఆయన ప్రత్యక్షతను, దర్శనములను చూస్తూ ఉన్నాడు.
తండ్రి ఎలా ఉన్నాడో, తండ్రి మహిమ ఎలా ఉన్నదో, పరలోక మహిమలు ఎలా ఉన్నాయో ఆయన చూడగలుగుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, నీకు వస్తున్న శ్రమలలో నువ్వేం చూస్తున్నావు? నీకేం కనిపిస్తున్నాయి? వస్తున్నాయా దర్శనాలు? దేవుని ప్రత్యక్షతలు చూస్తున్నావా? దేవుని మహిమను పొందుకుంటున్నావా? దేవుని కృపకు పాత్రుడు అవుతున్నావా? ఎలా ఉన్నావు ఒకసారి ఆలోచించి. ఎలా జీవిస్తున్నావు ఒకసారి ఆలోచించి. శ్రమలు వచ్చేది దేవుని మహిమతో నిన్ను నింపడానికి, శ్రమలు వచ్చేది దైవ ప్రత్యక్షతలు నీకు ఇవ్వడానికి. ఇంకో ప్రాముఖ్యమైన విషయం అక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే ప్రియులారా, శ్రమలు వచ్చినప్పుడట నీ కొరకు ఆకాశ తుములు తెరబడతాయట. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, ఆయన ఆకాశం వైపు చూసినప్పుడు ఆకాశం తెరవబడుతుందట. వాక్యం సెలవిస్తుంది, ఆకాశ తుమ్ములు తెరవబడతాయి, పట్టజాలని దీవెనలు, పట్టజాలని ఆశీర్వాదాలు, పట్టజాలని అభిషేకం, పట్టజాలని కృప, పట్టజాలని సన్నిధి, పట్టజాలని అభిషేకపు వరములు. నీకు ఏది కొరత ఉందో, నీకు ఏ అవసరత ఉందో ఆ శ్రమలలో ఆయన మహిమను, ఆయన ప్రసన్నతను నువ్వు అనుభవిస్తున్నప్పుడు ఆకాశ తుమ్ములు నీ కొరకు తెరవబడతాయి, పరలోక దర్శనాలు నీ కొరకు వస్తాయి, పరలోక మహిమ నీ కొరకు వస్తుంది. ఈ మూడు భాగ్యాలు, ధన్యతలు తన జీవితంలో స్తెఫను అనుభవిస్తూ ఉన్నాడు. ఇంకా చాలా ప్రాముఖ్యమైన మాట తనలో నుంచి బయలుదేరుతుంది ఏంటంటే, ప్రియులారా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వారిని క్షమించమంటున్నాడు. శ్రమల్లో ఇతరుల్ని ప్రేమించే తత్వం రావాలా, శ్రమల్లో ఇతరులని ఆదరించే గుణము రావాలా, శ్రమలు ఇతర కొరకు ప్రార్థన చేసే పద్ధతి నీకు రావాలా. శ్రమలు నీకు మేలు కావట్లేదని అంటే ఎందుకు కావట్లేదు? ఎందుకు కావట్లేదు? నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తుంది. నీ శత్రువులను ప్రేమించమని వాక్యం సెలవిస్తుంది. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని వాక్యం సెలవిస్తుంది. నీ శ్రమలలో నువ్వేం చేస్తున్నావు? నీ శ్రమలో ఏం చేస్తున్నావు? ఒకసారి నిన్ను నీవు ఆలోచన చేసుకో. ఈ శ్రమలు నీకు వచ్చినవి, ఇదిగో స్తెఫనుకి ఇచ్చిన ధన్యత, ఆధిక్యత నీకు ఇవ్వడానికి వచ్చాయి. గ్రహించు, విశ్వసించు. నీ జీవితంలో ఆ సన్నిధి, ఆ మహిమ, ఆ ప్రత్యక్షత నీవు అనుభవించు. అట్టి భాగ్యం త్రియేక దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు నా తండ్రి నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.